హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఆయనది ఆ, కొంచెం పర్లేదు. ఇంకా మా జున్ను బాబుకి ఏంటంటే పాస్ట్ వన్ మంత్ నుంచి ఫస్ట్ టైము ఎప్పుడు వచ్చింది, ఏమైంది కాల్ వచ్చింది.
ఆ!
ఫస్ట్ టైం ఏంటంటే మాకు మేము ఆ, చిన్నోడికి ఉయ్యాల ఫంక్షన్ అని చెప్పి యూట్యూబ్ క్రియేటర్ ఈవెంట్స్కి హైదరాబాద్ వెళ్ళక టూ డేస్ ముందు నుంచి బాగాలేదు.
ఆ!
ఇక్కడ ఇంటి ఇంట్లో ఉన్నప్పటి నుంచి జలుబు చేసింది.
అంటే ఎప్పటి నుంచి అంటే తిను డెలివరీకి వెళ్ళినప్పుడు అప్పటి నుంచి కొంచెం.
నేను డెలివరీకి త్రీ డేస్ హాస్పిటల్లో ఉన్నాను కదా, అప్పటి నుంచి ఇంక బాగా హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి బాగా క్రాంకీ అయిపోయాడు. అంతకుముందు అసలు చక్కగా ఆడుకుని పెట్టింది తిని ఆ, చక్కగా ఉండేవాడు. అసలు బయట ఫుడ్ కూడా ఏమి తినడు, మేము పెట్టేవే తింటాడు చక్కగా, ఇంట్లో ఫుడ్డే పేచి పెట్టకుండా. ఇంకా డెలివరీ అయ్యి వచ్చినప్పటి నుంచి మొత్తం మొత్తం అంతా మారిపోయాడు అసలు. ఆ, పద్దాక బయటికి తీసుకెళ్ళండి అని అడుగుతాడు. ఏమన్నా పే ఓ పేచీ పెట్టేస్తున్నాడు అనమాట. నాకు అది కావాలి, ఇది కావాలి, అది ఇవ్వండి, లేదా బయటికి తీసుకెళ్ళమని ఓ పేచీ అనమాట. సరేలే ఇంకా ప- వయసు పెరిగే కొద్దీ పిల్లలు అంతేనేమో అనుకున్నాం. ఇంకా అలా టెన్ డేస్ అయ్యింది చిన్నోడు మా నా డెలివరీ అయ్యి టెన్ డేస్కి ఇంకా మెల్లగా కొంచెం ముక్కు ఇలా ఇలా అనుకోవడము, ఎంతసేపు హ్మ్, అలాగా అండము చేసేవాడు. సరే నార్మల్గా పిల్లలకి ఉంటుంది కదా అని అనుకున్నాం.
హ్మ్.
ఇంకా మేము ట్వంటీ ఫస్ట్ డే
ఇంకా అహా! కాదు కాదు. ట్వంటీ ఫస్ట్ కాదు. ఆహ్, చిన్న ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే ఆడికి మాక్సిమం జున్నుకి అదంటే నైట్ టైము స్నానం చేపియం.
అవునవును.
ఆ!
ఉమ్.
డాడీ ఏంటంటే గబుక్కున నైట్ టైమ్ ఎనిమిదిన్నర ఆ టయానికి
ఒకవేళ చేయించినా వేడి నీళ్ళతోనే చేయిస్తాము.
వేడి నీళ్ళతోనే చేయిస్తాము.
వాడికి జలుబు ఫ్రీక్వెంట్గా రాదు కానీ చన్నీళ్ళతో చేయిస్తే మాత్రం జలుబు వచ్చేస్తుంది.
ఆ! ఏమైంది డాడీ చల్లనీళ్ళతో స్నానం చేపించేసాడంట.
ఎండాకాలం కదా, బాగా జిడ్డుగా ఉన్నాడని చెప్పి చన్నీళ్ళైతే ఫ- హాయిగా ఫ్రీగా ఉంటుందని
ఎవరికీ చెప్పలేదు. ఎవరికి చెప్పకుండా బయట ఉన్నాడు అదేంటి నే- నీళ్ళ దగ్గర ఉన్నాడని చెప్పేసి
నీళ్ళల్లో ఆడాడంట, ఇంకా తడిచిపోయాడని చెప్పి చేయిచ్చేశారు మామయ్య.
చేయించేశాడు. ఇంకా నైట్ టైము ఇంకా పడుకున్నాడు పడుకున్నాడు ఒక్కసారిగా లేచిపోయాడు, లేచాడు.
ఉమ్.
ఆ, ఊపిరి ఆడట్లేదు, ముక్కు కారిపోతుంది బాగా.
లెగిచి అస్సలు ఊపిరాడట్లేదని బాగా ఏడుపు. ఉమ్.
ఆ,
ఫస్ట్ బాగా ఏడ్చాడు, ఏంటో అర్థం కాలేదు. ఇంకా ఏం చేయాలో తెలియక కడుపు నొప్పి ఏమైనా వస్తుందేమో అని చెప్పి గ్రైప్ వాటర్ పట్టినా అస్సలు తాగనని అసలు ఇసిరి కొట్టేశాడు గ్లాస్ని. ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారా అంటే అప్పుడు లాస్ట్కి ఇలా ఇలా ముక్క ఇంకా అలా చూపించాడు. ఇంకా భుజాన్ని వేసుకుంటే ఎత్తుగా ఎంతసేపు ఎత్తులో పడుకోవాలనిపిస్తుంది అన్నట్టు చేసేవాడు. ఇంకా భుజాన్ని వేసుకుని అలా అలా ఊపితే పడుకోబెడితే పడుకున్నాడు. మళ్ళీ అలా ఆ నైట్ టూ త్రీ టైమ్స్ అలా లేచి ఏడ్చాడనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి జలుబు పట్టుకుంది. ఇంకా జలుబు సరేలే, ఆల్రెడీ మేము ముందుగానే జాగ్రత్తగా ఉంచుకుంటాం డాక్టర్ని అడిగి మెడిసిన్స్ అవి. ఆ జ- జలుబు టానిక్ వేసాము, ఆ, అయినా కారుతుంది. సరే జలుబు అన్నాక వెంటనే తగ్గదు కదా, ఒక టూ త్రీ డేస్ తగ్గుతుందిలే అని అనుకున్నాం. ఇంకా నెక్స్ట్ డే నెక్స్ట్ ఆ రోజు నైట్ బయలుదేరాలి.
యూట్యూబ్ క్రియేటర్ ఈవెంట్స్కి వెళ్ళాలన్నమాట. అదే వెళ్ళడానికి బుక్ చేసుకున్నాము.
ఇంకోటి పేరు కూడా పెట్టడానికి బాబుకి అక్కడే అనుకున్నాం కదా.
బాబుకి అక్కడే అనుకున్నాం ఉయ్యాల ఫంక్షన్ కూడా. సో ఆ రోజు నైట్ లెవెన్కి ట్రైను. అసలు ఆ జలుబు వల్ల ఏమీ తినట్లేదు, ఉట్టి పాలు ఒకటే తాగుతున్నాడు. సరేలే జలుబు చేస్తే మనకైనా ఇదిగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వదిలేసాం. డాక్టర్ని అడిగినా అదే చెప్పారు, బేబీ తినపోయినా పర్లేదమ్మా, జలుబు వల్ల తినబుద్ధి కాదు, నోరంతా ఏదోలా ఉంటుంది అన్నారు. సో పాలు ఇచ్చాం, తాగాడు. అంతకుముందు ఒక గంట ముందే గ్రేప్ జ్యూస్ తెచ్చాడనమాట బాలు. ఆ గ్రేప్ జ్యూస్ కూలింగ్ లేదు, కూలింగ్ తగ్గాకే పట్టాము. గ్రేప్ జ్యూస్ తాగిన తర్వాత వన్ అవర్కి పాలు తాగాడు. ఇంకా అలా ఆడుకుంటూ ఆడుకుంటూ సడన్గా వాంతి చేస్తాడు మొత్తం. ఆ గ్రేప్ జ్యూస్ పాలు మొత్తం అంతా వచ్చేసింది. సరేలే పుల్లటిది కదా, పాలు అరగక ఇంకా అలా కక్కేసాడేమో జలుబు వల్ల అని అనుకున్నాం. ఇంకా రోజు నైట్ జర్నీ. ఆ జర్నీ ఏంటంటే మేము ఎప్పుడు ఏసీ బుక్ చేసుకోవాలి, ఫస్ట్ టైం ఏసీ బుక్ చేసుకోవడం. ఎందుకంటే ఎండ ఎండలకి పిల్లలు ఉండలేరని చెప్పి స్లీపర్ బుక్ చేసుకున్నాం ఏసీకి. అది ఫుల్ ఏసీ పెట్టేశారు ఆ రోజు నైట్. ఇంకా నైట్ ఆ చల్లదనానికి ఇంకా బాడీ వాడికి బాగా ఎఫెక్ట్ ఇచ్చేసింది.
మేమేమనుకున్నాం అంటే నార్మల్ గానే ఉండిద్దిలే, అంత ఏసీ ఉండదులే అని చెప్పేసి లైట్ తీసుకున్నాం.
నార్మల్గా
ఆడికి కూడా మామూలుగా టీ షర్ట్ షార్ట్ వేసాము.
వేసాము.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళాము. ఇంకా తర్వాత తెలిసిందే మీకు స్టోరీ. అదేంటి పూజ టైంలో అదేంటి సడన్ గా పడుకున్నాడు. అప్పుడు దాకా పడుకున్నాడు, లేచాడు, కాసేపు అటు ఇటు తిరిగాడు. ఇంకా
మేమేమో పూజలో ఉన్నాం కదా, ఇంకా మామయ్య ఎత్తుకునేసరికి ఇంకా ఊపిరి అన్నట్టు, అంటే పిల్లి కూతలు ఎలా పెడతారు, బాడీ అంతా ఎలాగ షేక్ అయిపోయినట్టు, గుండె అనేది ఫాస్ట్ ఫాస్ట్ కొట్టుకుంటుందంట. ఇంక మామయ్య చెప్పారు, భయమేస్తుందమ్మా ప్లీజ్ ఏదో చెయ్యండి తీసుకెళ్ళండి అంటే, ఇంకా బావగారు నువ్వు అత్తమ్మ కలిసి ఇద్దరు తీసుకుని వెళ్ళారు.
కక్కేస్తున్నా వద్దంట వద్దంట వద్దు అంటే మళ్ళీ ఇంకా నోట్లోనే పెడుతుంది పాల పీక.
<laughs> ఇప్పుడు పాలు తాగాడు. ఓకే సరే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళాం కదా, అక్కడేమో హాస్పిటల్లో స్కానింగ్ చేశారు, అదే ఎక్స్రే తీశారు.
ఎక్స్రే తీశారు. అంటే వాళ్ళు స్టెథోస్కోప్తో చెక్ చేస్తారు కదా, ఇంక ఇక్కడ ఇలా ఇలా చెక్ చేస్తున్నప్పుడు బాగా సౌండ్ అనేది గుర్ర గుర్ర అని అలా బ్రీతింగ్ సౌండ్ వస్తుందని చెప్పి వెంటనే అసలు బాబుకి బాగాలేదని ఎక్స్రే తీపిచ్చారు.
కనిపిస్తుందా? ఇదిగో ఇక్కడ కొంచెం ఇక్కడ అంతా కఫం ఉంది లోపల మొత్తం,
దగ్గరికి.
కఫం బాగా ఉంది అని చెప్పి అన్నారు. సరే దానికి అదేంటి మెడిసిన్స్ అవన్నీ రాశారు.
కఫం పట్టేసింది బాగా, దానివల్ల బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని నెబులైజర్ పెట్టారనమాట ఆ రోజు. నెక్స్ట్ త్రీ డేస్ కూడా మార్నింగ్ రండమ్మా నెబులైజర్ పెడతాము, కొంచెం ఫ్రీ అవుతుంది అని చెప్పారు. మెడిసిన్స్ కూడా ఇచ్చారు. Three day five days course ఇచ్చారు. కంపల్సరీ బేబీ తను తిన్నా తినకపోయినా వదిలేయండి, టానిక్స్ మాత్రం వేసేయండి అని చెప్పారు. ఇంకా అలాగే వేసాము, తగ్గింది.
మేము త్వరగా తీసుకెళ్ళడం అదేంటి ఏముంది అప్పుడే ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి తీసుకెళ్తే తీసుకెళ్ళారు. అప్పుడు డాక్టర్ ఏమన్నారంటే పోనీలే మంచి పని చేశారు త్వరగా తీసుకొచ్చి, లేదంటే తర్వాత పిల్లోడికి ఏదైనా సైడ్ ఎఫెక్ట్ వచ్చేది, ఆస్తమా లాంటిది ఏమైనా వచ్చేది.
త్వరగా అడ్మిట్ చేయాల్సి వచ్చేది, మీరు ఒక గంట ముందు తీసుకురాబట్టి ఇంకా అడ్మిట్ చేయాల్సిన పని లేకుండా అయింది అని చెప్పారంట. కొంచెం నిమ్ములాగా పట్టింది, ఈ పిల్ల ఏజ్ పిల్లలకి కొంతమందికి కామన్గా వస్తుంది, ఒక ఆరేళ్ల వరకు జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది, తర్వాత అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రావని చెప్పారు. మేము అంతా ఇంకా త్రీ డేస్ ఉన్నంతకాలం తీసుకుని ఆయన బావగారు వెళ్ళి తీసుకెళ్ళి పెట్టించారు. టానిక్స్ కూడా వేసాం, తగ్గిపోయింది. తర్వాత ఇంటికి వచ్చేసాము, నార్మల్ అయిపోయాడు. ఒక టూ త్రీ డేస్ బాగానే ఉన్నాడు. మళ్ళీ తర్వాత జలుబు వచ్చేసింది. ఆయన ఊరెళ్ళారు కదా, హైదరాబాద్ వెళ్ళారు బావగారు వాళ్ళు ఇల్లు మారుతున్నారని చెప్పి.
హైదరాబాద్ వెళ్ళా కదా, ఉమ్,
వెళ్ళిన రోజు ఈవినింగ్ నుంచి మళ్ళీ బాగాలేదు, జలుబు.
ఉమ్.
ఏంటి మొన్నే కదా తగ్గింది అని చెప్పి అనుకున్నాం. మాకేమో
మళ్ళీ ఆయన కంటిన్యూగా నైట్ పూట ఒక టానిక్ ఇచ్చారు, అది వాడుతున్నాం.
లెవోసిట్రిజిన్ అని చెప్పి ఒక మెడిసిన్ ఇచ్చారు. ఆ టానిక్ మాత్రం నైట్ పూట వన్ మంత్ కంటిన్యూస్గా వెయ్యండి అని చెప్పారు. మేము అప్పటి నుంచి యూజ్ చేస్తూనే వచ్చాం. ఇదేంటి మళ్ళీ జలుబు చేసింది అని చెప్పి అనుకుని ఇంకా మేము ఎప్పుడు కన్సల్ట్ అయ్యే పిల్లల డాక్టర్ ఆయన మెడిసిన్స్ ఇచ్చిన ఆల్రెడీ ఉంచుకుంటాం కదా, ఇంకా జలుబు టానిక్ వేసా నేను. అయినా తగ్గట్లేదు. మధ్యాహ్నం మధ్యాహ్నం ఆ టైంకి వచ్చేసింది. ఇంకా ఈవినింగ్ మళ్ళీ పిల్లల్ని తీసుకుని ఇంక వెళ్ళాం. వెళ్ళి చూపిస్తే అంతా చెక్ చేశారు. మొత్తం అంతా చెక్ చేసి బాగానే బ్రీతింగ్ అది బాగానే తీసుకుంటున్నాడు, ఏం ప్రాబ్లం లేదు. కొంచెం లైట్గా ఒళ్ళు కూడా కాలింది అప్పుడు. ఇంకా జ్వరం టానిక్, జలుబు, మళ్ళీ కొత్త మెడిసిన్స్ ఇస్తా, పాతవి పడలేదేమో బాబుకి, యూజ్ అవ్వలేదేమో అని చెప్పి మళ్ళీ కొత్తవి రాసి ఇచ్చారు. మళ్ళీ కొత్త మెడిసిన్స్ తీసుకున్నాము. అలాగా మళ్ళీ ఒక three four days continuous use చేశాను, తగ్గింది. ఆయన వచ్చే ఇంటికి వచ్చేసారు ఊరు నుంచి. ఊరు నుంచి వచ్చేసిన తర్వాత టూ డేస్ తగ్గిపోయింది, నార్మల్ ఏం లేదు. మళ్ళీ మొన్న మొన్నటి నుంచి మళ్ళీ బాగాలేదు, మళ్ళీ జలుబు, జ్వరం ఈసారి హై ఫీవర్ లాగా వచ్చేసింది.
ఉమ్. ఒక్కసారిగా సడన్ గా హై ఫీవర్ ఎలాగంటే మామూలు మన దగ్గరికి వచ్చి ఇట్లా ఉండగానే సేవ కొట్టింది కదా,
అసలు ఆ సెగ కొట్టినట్టు అంత వేడి అన్నమాట, అంత వేడైపోయింది బాడీ అంతా.
ఇంకా ఇంకా అది చూడలేక మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాం. మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళే టైంకి మళ్ళీ మామూలు అయిపోయింది.
మళ్ళీ చల్లగా అయిపోయింది. అంటే ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడు వేడిగా ఉంది, బయటకు తీసుకెళ్లి హాస్పిటల్ దగ్గర ఆయన చెకప్ చేయించేపాటికి ఒళ్ళంతా చల్లబడిపోయిందంట.
ఆ,
ఆ బానే ఉంది కదమ్మా అన్నారంట డాక్టర్ గారు.
చాలా మళ్ళీ బాగానే ఉంది, సరే కొంచెం అదేంటి ఫీవర్గా ఉందని చెప్పి అన్నారు కానీ చెప్పి మళ్ళీ టానిక్లు అవన్నీ రాశారు.
అవును, త్రీ డేస్ చూద్దాము, టూ త్రీ డేస్ చూడండి, ఈలోపు దగ్గు బాగా పెరిగిపోయినా జ్వరం బాగా పెరిగిపోయినా కానీ వచ్చేయండి, బ్లడ్ టెస్ట్ చేద్దామని చెప్పారు.
ఆ, ఇంకోటి ఆ, అంటే ఈ డాక్టర్ ఈ డాక్టర్ కూడా ఏమన్నారంటే ఇంకా ఈ సంవత్సరంలో మళ్ళీ పిల్లోడు కదంటే Cold
సంవత్సరంలో మూడు సార్లు కన్నా ఎక్కువ అలా నేను చెప్పాను కదా వీజింగ్ సౌండ్ లాగా అప్పుడు చిన్నది హైదరాబాద్ హాస్పిటల్లో డాక్టరు అక్కడ మెన్షన్ చేసింది ఏంటంటే వీజింగ్ సౌండ్ లాగా వచ్చిందంట ఆయన స్టెథోస్కోప్తో చెక్ చేస్తున్నప్పుడు, ఎక్కడ ఇక్కడ లంగ్స్ దగ్గర అని, అంటే గురకలాగా బ్రీతింగ్ తీసుకోవడం అలాగా వస్తే, అలాగా సంవత్సరంలో మూడు సార్లు అలా బేబీకి వస్తే కనుక ఆస్మా లక్షణాలు ఉన్నట్టంట. ఈ డాక్టర్ అలా చెప్పారు. ఒకసారే కాబట్టి అందులోనూ బయట వెదర్కి కూడా మీరు అలా రియాక్ట్ అయి ఉంటాడు బేబీ, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పి అని అన్నారు. తర్వాత మళ్ళీ మొన్న మూడోసారి అలా వచ్చేపాటికి మళ్ళీ టెన్షన్ పడ్డాం. ఆయన చెక్ చేస్తున్నారు, అంత నార్మల్గానే ఉంటుంది. ఆయన కూడా తెలియట్లే ప్రాబ్లం ఏంటి, ఎక్కడుంది ఏంటి అని కూడా.
ఈసారి మళ్ళీ ఒక టూ టూ ఇప్పుడు ఇచ్చిన టానిక్స్ ఒక టూ డేస్ వాడండి, ఇంకా కంటిన్యూగా అలాగే వస్తే మాత్రం ఈసారి తీసుకొచ్చేయండి, బ్లడ్ టెస్ట్ అవన్నీ చేస్తాము
బ్లడ్ టెస్ట్ ఏమన్నా టెస్టులు ఉంటే అవి చేపిద్దాము అని చెప్పని అన్నారు.
బట్ ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా
ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఆయన ఏంటి కొంచెం ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని నె- నెబులైజర్ కూడా కొన్నారు కొత్తది. ఇంట్లో మనకి కూడా యూజ్ అవుతుంది ఎప్పుడన్నా అని చెప్పి కొంటే ఇంకా వాళ్ళది వాళ్ళని సొల్యూషన్ అడిగితే సొల్యూషన్ ఇచ్చారు వేసేది. ఆ సొల్యూషన్ వేసి అప్పుడే పట్టాము, ఆవిరి పట్టాము. అంతసేపు బాగానే ఉన్నాడు. ఇంకా బాగా నిద్ర వస్తుంది. ఆ పట్టేటప్పుడే ఓ నిద్రపోతున్నాడు, కూ- అదే కూర్పాట్లు వేస్తున్నాడు అనమాట. ఇంకా అలా తీసేసి పడుకోబెట్టాము. పడుకోబెట్టిన వెంటనే ఒళ్ళు కాలిపోయింది, మళ్ళీ టెంపరేచర్ ఎక్కువైపోయింది. టెంపరేచర్ కూడా కొనుక్కున్నాం, ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటున్నాం, పెరుగుతుంది తగ్గుతుంది, ఏంటో అర్థం కాలేదు.
దీనికి సిమ్టమ్స్ ఏమంటే అదేంటి సేమ్ ఇప్పుడు నాకు ఎలా ఉంది ప్రాబ్లము మ్యాక్సిమం కొంచెం దానికే లింక్ అయి ఉంది.
అవును, ముక్కు కూడా ఎంతసేపు ఇలా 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 అనుకుని ఇలా ఇలా రుద్దేసుకుంటున్నాడు.
ఇంకా జున్నుగాను కూడా అనుకుంటున్నారు. నే నేను చూశాను, చెక్ చేశాను. మామూలుగా ఇట్లా ముక్కు ఓపెన్ చేసి చెక్ చేశాను లైట్ వేసి.
ఉమ్.
ఒకటి మాత్రం ఫ్రీగానే ఓపెన్ గానే ఉంది, ఇంకోటి మాత్రం కొంచెం క్లోజ్ అయిపోయి ఉంది.
కొంచెం కాయలా కట్టినట్టు అలా కనిపిస్తుంది.
అది అది మనకి తెలియదు కదా క్లారిటీగా. ఇంకా
ఆయన అదే అన్నారు కానీ ఏదోలే అనుకున్నాము.
ఈయన్
మళ్ళీ ఇంకోటి ఏంటంటే నిన్న నైటే ఇప్పుడు మా వీడియో మీరు యూట్యూబ్లో స్క్రోల్ చేస్తూ మా వీడియో అలా ఓపెన్ చేసి చూసారు. అలాగే అత్త మామూలుగా యూట్యూబ్ చూస్తుంటే ఒక ఒక మా- మాలాగే ఒక యూట్యూబర్ వీడియో చేశారంట పిల్లలకి సంబంధించి Cold గురించి. సరే పిల్లలకి సంబంధించి కదా జలుబు, అందులోనూ జున్ను బాబుకి ఉంది, మన పిల్లలకు కూడా ఎవరికన్నా వస్తే అలా యూజ్ అవుతుందని ఒక క్లిక్ చేసి చూస్తున్నారంట. చూస్తుంటే సేమ్ మా జున్ను బాబుకి ఉన్నట్టే వాళ్ళ బాబుకి కూడా సిమ్టమ్స్ అలానే ఉన్నాయంట.
కానీ వాళ్ళు సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ దాకా లేట్ చేశారు.
ఎయిట్ మంత్స్ నుంచి పాపం ఆ బాబుతో ఇబ్బంది పడుతూ బాబు ఇబ్బంది పడుతున్నాడంట. ప్రతి అంటే వెంట వెంటనే Cold అటాక్ అయిపోతుందంట, ఎందుకో అర్థం కావట్లేదు. వాళ్ళు ఉండేది హైదరాబాద్లో అంట. అక్కడ వా- వాళ్ళ మదర్ వాళ్ళు, ఆ, ఆ బేబీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఉండేది కాకినాడలో. కాకినాడ తీసుకెళ్ళినప్పుడల్లా బాగానే ఉండేవాడంట. ఒక ట్వంటీ డేస్ అలా వెళ్ళొచ్చేవాళ్ళంట. అక్కడ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది కదా, వేడి. మళ్ళీ హైదరాబాద్ వచ్చేపాటికి మళ్ళీ తనకి Cold చేసేసేదంట. ఎంత ఎన్ని హాస్పిటల్ తిప్పినా నేజల్ స్ప్రే లేదా యాంటీబయాటిక్స్ ఇచ్చేవాళ్ళంట.
అంతే.
అప్పటికప్పుడు రిలీఫ్ ఉండేది కానీ మళ్ళీ తర్వాత నార్మల్ అయిపోయేదంట. ఇంకా అలా ఫోర్ ఫైవ్ మంత్స్ చూసిన తర్వాత తనకి ఏంటి గు- బాగా గురక పెట్టేసేవాడు. ఇప్పుడు ఆయన ఎలా గురక పెడుతున్నారు అలా గురక పెట్టేసి నోట్లో నుంచి నురగలాగా వచ్చేదంట. భయమేసేదంట, అసలు ప్రాబ్లం ఏంటో తెలిసేది కాదంట. నార్మల్ కిడ్స్ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళినా కానీ ఇలాగే చెప్పేవాళ్ళంట, Cold ఉందనుకుంటమ్మా, బాగా రొంప పట్టేసి ఉంటుంది అని చెప్పి యాంటీబయాటిక్స్ ఇచ్చేవాళ్ళు కానీ తగ్గేది కాదంట.
ఉమ్.
సో ఇదేంటి జున్ను బాబుకి రిలేటెడ్ గానే ఉంది మొత్తం ఇలాగే చెప్తున్నారు అని చెప్పి ఇంకా కంటిన్యూగా చూసారు. చూస్తే ఇంకా తర్వాత ఏం తెలిసిందంటే ఆ
అంటే ఎలాగంటే వాళ్ళు కూడా దీనికి సేమ్ అట్లాగే ఒక డాక్టర్ వీడియో చూస్తే ఇట్లా పిల్లలకి ఇలా ఉంటే ఒకసారి ఈఎన్టీ వాళ్ళ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళ
ఇంక యూట్యూబ్లో సెర్చ్ చేసిన వీడియో ఏమీ లేదు, అన్నీ సెర్చ్ చేశారంట. లాస్ట్గా ఈఎన్టీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వండి, వాళ్ళు క్లారిటీగా చెప్తారు అని అంటే అప్పుడు ఈఎన్టీ స్పెషలిస్ట్కి కలిస్తే
అంతకు ముందే లంగ్స్ సంబంధించి అదేంటి లంగ్స్ ఏమైనా ప్రాబ్లం ఏమో అని చెప్పేసి దానికి తీసుకెళ్లారంట.
లంగ్స్ ఏమైనా ప్రాబ్లం పల్మనాలజిస్ట్ని కూడా కలిసారంట. ఎక్స్రేలు తీశారు, అక్కడ ఏం ప్రాబ్లం లేదు, బ్రీతింగ్లో అసలు ఏ ఇబ్బంది లేదని చెప్పారంట. తనకి కూడా ఆ బాబుకి కూడా నోస్ దగ్గర బ్లాక్ అయిపోయినాయి అంట. ఈ ఎడినాయిడ్స్ అనేవి వచ్చాయంట. ఈ ఎడినాయిడ్స్ అనేవి చిన్న పిల్లల్లో ఉంటుందని చెప్పాను కదా, అది ఏ ఏజ్లో అన్నా రావచ్చు, కానీ దాన్ని మనం క్యూర్ చేసేసుకోవచ్చు. గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో ఉంటే గనక స్ప్రే లాంటి మెడిసిన్స్కి క్యూర్ అయిపోతుంది.
మెడిసిన్స్ అయ్యో చెప్పాను కదా ఇవే వీటికి ఇప్పుడు నాకు ఇది సజెస్ట్ చేశారంటే అయితే గ్రేడ్ వన్ గ్రేడ్ టూలోనే ఉన్నా అంతే.
చిన్నపిల్లలకి ట్యాబ్లెట్స్ వేయలేం కాబట్టి స్ప్రే లాంటిది ఇస్తారు. ఆ స్ప్రే గనక యూజ్ చేస్తే తగ్గిపోయేది. మాకు అది తెలియక సర్జరీ దాకా వెళ్ళాం మా బాబుకి. కొంచెం ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా అని చెప్పారు.
ఆమె చేసింది చాలా మంచి పని నాకు తెలిసి.
చాలా మంచి పని.
అట్లాంటిది మాకు తెలిసింది కాబట్టి మేము మీకు అదంటే మా మనకి
అంటే వాళ్ళకి తనకి చూడని వాళ్ళు మా ద్వారా కూడా వ్యూవర్స్ చూస్తారని అయితే చెప్తున్నాము.
తనకు కూడా అదేంటి వాళ్ళకి కూడా ఏదో పేరుంది channel happy house wife
happy house wife వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఒకసారి చూడండి చూడండి. తర్వాత సర్జరీ అయిన వీడియోస్ కూడా పెట్టారు. ఇంకా సర్జరీ అని చెప్పారంట, వాళ్ళకి కాలు చేతులు ఆడలేదు అని అయితే చెప్పారు. ఏం కాదు తగ్గిపోతుంది, వన్ అవర్ ఉంటుంది అని చెప్పి ఇంకా ఎక్స్రేలో చూపిస్తే మొత్తం ఒక ఆయనకు లేదు, చిన్న లైన్ గ్యాప్ లానే ఉందంట ఊపిరి తీసుకోవడానికి. సో అందుకే అలా జరుగుతుంది మీ బాబుకి, ఏం ప్రాబ్లం లేదంటే ఇంకా ఒకరోజు సర్జరీకి ప్లాన్ చేసుకున్నారంట.
ఊపిరి తీసుకోవడానికి
సర్జరీకి ఎయిట్ అవర్స్ ముందు అసలు సాలిడ్స్ ఏం పెట్టకూడదు అన్నారంట. సో అందుకే ఎర్లీ మార్నింగ్ సిక్స్కే సర్జరీ అయిపోయి, నైట్ అయితే పడుకుంటారు కదా పిల్లలు నైట్ తినేసి, ఆ గ్యాప్లో ఏం అడగరు, తినడానికి ఉండదు కాబట్టి ఎర్లీ మార్నింగ్ వెళ్ళారంట. వెళ్ళి ఇంకా సర్జరీ చేస్తున్నప్పుడు ఇంకోటి ఏం తెలిసిందంటే వాళ్ళకి ఇక్కడ టాన్సిల్స్ ఉన్నాయని తెలిసిందంట బాబుకి.
టాన్సిల్స్
ఆ లేజర్ అదే లేజర్ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు. లేజర్ ట్రీట్మెంట్ కూడా కాదు, కాబ్యులేషన్ అని ఒక ట్రీట్మెంట్ ఉంటుందంట.
అదే చెప్పాక కరిగిస్తారు వాటిని.
లేజర్ కాబ్యులేషన్ రెండు రెండిట్లో రెండు విధాల్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు. కాకపోతే కాబ్యులేషన్ టెక్నిక్ అస్సలు పెయిన్ ఉండదంట, అందుకని అది చూస్ చేసుకున్నారంట. తర్వాత బయటకు వచ్చి మళ్ళీ చెప్పారంట టాన్సిల్స్ ఉన్నాయి ఇలా బాబుకి, ఈ ఎడినాయిడ్స్ గడ్డలు ఉంటాయి కదా అవి ఆ టాన్సిల్స్ రెండు అతుక్కుపోయి ఉన్నాయంట, రెండు అతుక్కుపోయి ఉన్నాయి, నెక్స్ట్ టైం అన్నా మీ బాబుకి మళ్ళీ సర్జరీ చేయాల్సి వస్తుంది, అదేదో ఈ సర్జరీలోనే చేసేస్తే సరిపోతుంది కదా, పెయిన్ అయితే ఏముండదు అని చెప్పి చెప్పారంట. సో ఇంకా
కార్బులేటర్ అంటే ఇగోండి ఇది, ఈ మిషన్తో ఈ మిషన్తో దానికి పెయిన్ లేకుండా చేసేస్తారు.
కాంబినేషన్
అరగంట గంట అరగంటలో అయిపోయింది.
కానీ ఇంకా సర్జరీ అయిన తర్వాత మొత్తం అంతా నార్మల్ అయిపోయాడంట. సో ఇంకా మా జున్ను బాబుకి కూడా ఇంక ఈఎన్టీ స్పెషలిస్ట్కి తీసుకెళ్దాం అని అనుకుంటున్నాము. రేపు సండే కాబట్టి రేపు ఎక్కువ మ్యాక్సిమం ఉండరు కదా డాక్టర్స్, ఆయనకు చూపించిన దగ్గరే ఇంకా మండే పొద్దున్నే వెళ్ళి చూపిస్తా అన్నారు. అసలు చాలా టెన్షన్ పడిపోయాం, భయం వేసింది. అసలు రీజన్ ఏంటో తెలియదు, ఎందుకు జలుబు చేస్తుందో తెలియదు. మేము మేము అసలు డ్రింకులు కానీ ఐస్ క్రీమ్ కానీ అసలు వాడు ఎక్కువ తాగడు కూడా, మేము ఇంట్లో ఫుడ్డే తింటాడు. అలాంటిది ఎందుకు ఇలా అవుతుందో తెలియలే. మేము అసలు హాట్ వాటరే పడుతున్నా, నేను నేను తాగే నీళ్ళే వాడికి ఇస్తున్నాను. అన్నం కూడా సరిగ్గా తినట్లా, భయమే.
ఇంట్లో ఒక ఇంట్లో కూలింగ్ వాటర్ వచ్చేసి, కాల్స్ వస్తున్నాయి. ఇంట్లో కూలింగ్ వాటర్ వచ్చేసి డాడీ, మమ్మీ అంతే, ఇంకెవరు తాగం మ్యాక్సిమం.
ఆయన కూడా ముక్కు బాగోనప్పటి నుంచి ఆయన అవాయిడ్ చేసేసారు. నేను అంటే తాగకూడదు కాబట్టి ఇంకా నేను తాగట్లే. నా నా హాట్ వాటర్ వాడికి కూడా పడుతున్నాను. ఇంక ఎందుకు అలా అని భయం వేసింది. సో ఆవిడ వీడియో చూసిన తర్వాత మాకైతే కొంచెం ధైర్యం వచ్చింది.
ఆలోచించాం. బట్ మాకు
Thank you అండి, thank you so much. ఇంకా మీ పిల్లలకు కూడా ఎవరికన్నా ఇలా కంటిన్యూస్గా Cold వస్తుందంటే కొంచెం భయపడకుండా ఈఎన్టీ స్పెషలిస్ట్కి అయితే చూపించండి. ఎక్కువ పిల్లలకైతే నోస్
ఫస్ట్ అదేంటి మామూలుగా మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చూపియండి.
చూపించండి.
వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ క్యూర్ అయిపోయింది, ఇంకా కంటిన్యూగా ఒక వన్ మంత్ దాకా ఏం ప్రాబ్లం లేదంటే ఓకే సేఫ్, అంతా బాగుంటుంది.
వన్ టూ మంత్స్ కన్నా ఎక్కువ అలా జరుగుతుందంటే వెంటనే వాళ్ళని వెళ్ళిపోండి.
ఇంకా ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళిపోండి. అదేంటి ఆలోచించద్దు పిల్లల విషయంలో, అసలు ఆలోచిస్తే అదేంటి దానంత బాధ ఇంకెక్కడ ఉండలేము.
అవును, వాళ్ళు బాగుంటేనే కదా మనకి హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు
కొంతమంది కామెంట్లు కూడా పెట్టారు, అదేంటి మీరు యూట్యూబ్లు చేస్తారు, అదేంటి అన్ని కొనుక్కుంటారు, మీకెందుకు ఈఎంఐ అంటే, ప్రతి ఒక్క వచ్చే ఒక దాని మీద ఒకవేళ రూపాయి వస్తుంది అంటే అది పిల్లల కోసం దాస్తాం తప్ప చిల్లర తిండ్లు అట్లాంటివి ఏం తెచ్చుకోమండి. కామెంట్లు పెట్టేటప్పుడు అదేంటి కొంచెం చూసుకొని పెట్టుకోండి, అర్థమైందా?
చూసుకుని పెట్టండి.
ఇదండి ప్రస్తుతానికైతే. ఇంకా మండే
ప్రస్తుతానికైతే పర్లేదు, బాగానే ఊపిరి తీసుకుంటున్నాడు. కానీ పడుకునేటప్పుడు కొంచెం గురక పెడుతున్నాడు. అలా గురకకు పెడుతుంటే కూడా కొంచెం ముక్కు లోపల బ్లాక్ అయినట్టంట. కొంచెం మీ పిల్లలకు కూడా ఎవరికైనా అలా ఉన్నా కానీ మీకు అంటే మనీ ఉంటే గనక ఓకే, ఒకవేళ లేకపోయినా ఏమన్నా మనీ చూసుకుని పిల్లల కన్నా ఎక్కువ కొంచెం మంచి డాక్టర్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళండి.
నేను చెప్పే సజెషన్ ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అదేంటి కొంచెం చాలా మంది ఆలోచిస్తారు. బట్ ఎయిమ్స్ అలాంటివి సెంట్రల్ గవర్నమెంట్వి ప్రాబ్లం ఏమి ఉండదు.
సెంట్రల్ గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి ఇబ్బంది ఉండదు.
ఎందుకంటే నాకు చెప్పిన ఆయన నేను ఆల్రెడీ చూపించుకున్నాను కాబట్టి చెప్తున్నాను. It's pleasant place, చాలా బాగుంటుంది, ఎన్విరాన్మెంట్ అంత బాగుంటుంది. మనం మంచిగా ఉంటే అవతల వాళ్ళు కూడా మంచిగా ఉంటారు, అది చెప్తున్నా. ఇప్పుడు చాలా మంది గూగుల్ రివ్యూస్ చూసి చెప్తారు, మనం ఎట్లా మాట్లాడితే అవతల వాళ్ళు కూడా అలాగే మనతో రిటర్న్గా అలాగే మాట్లాడతారు. మనం ఒకరు
ఇంకా ఆయనకి ఆ మొత్తం ఆ ఎన్విరాన్మెంట్ అంతా నచ్చి ఇంక జున్ను బాబుకి కూడా అక్కడే చూపిద్దాం, పిల్లలకి ఇంకా ఫాస్ట్గా చేస్తున్నారంట, ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ త్వరగా చూస్తున్నారంట.
అక్కడే తీసుకెళ్దాం అని చెప్పండి.
సో అందుకే అక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా వెళ్ళాక ఎక్స్రే అవి తీస్తారు కదా, ఇంకా ఏం చెప్పారు ఏమనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాము.
నేను అనుకుంటున్నాను, నాకు తెలిసేదేంటి ఏదో ఫస్ట్ సెకండ్ అదేంటి గ్రేడ్లో ఉన్నాడేమో, స్ప్రేలో స్ప్రే ఏమైనా ఇస్తారులే అని చెప్పి అనుకుంటున్నా.
గ్రేడ్ వన్లోను గ్రేడ్ ఉండుంటాడు అని అనుకుంటున్నాము. ఉమ్.
నాకైతే నేను భయపడిపోయాను, అమ్మో ఆపరేషన్ అంటారేమో అప్పటికప్పుడు ఏంటో అని చెప్పేసి. బట్ నాకైతే అదేంటి ఆ శివయ్య అంత తోడుగా ఉన్నారు.
మనమంటే తట్టుకోగలం, పిల్లలు వాళ్ళకి ఎంత వయసు తట్టుకోలేరు కదా.
నాకైతే ఏమంటారు పిల్లలు కాదు, అసలు నేనే భయపడిపోయాను ఆపరేషన్ అనగానే ఏంటో ఆపరేషన్ అని చెప్పేసి.
ఉమ్. అసలు అన్నాళ్ళు ఎలా భరించాడా అనిపించింది మాకు.
అదండి
అసలు అప్పుడప్పుడైతే ఎగతాళి చేసేవాళ్ళం మేము కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఏంటిరా నువ్వు అలాగా చేస్తున్నావు అని.
నాకేంటంటే ఇంకోటి డస్ట్ ఎలర్జీ ఉన్నోళ్ళు ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నా అలా బాధపడాల్సి వచ్చింది. ఒకటి మాస్క్ యూజ్ చేయండి.
ఉమ్.
నేనంటే హైదరాబాద్లో ఉండేటప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అదంటే చేసినప్పుడు అక్కడ పనికి అదేంటి మనం మాస్క్లు అవి పెట్టుకునే వాళ్ళం కాదు, అటు ఇటు తిరుగుతూనే ఉండేవాళ్ళం, బండ్ల మీద ఆ బండి మీద ఈ బండి మీద. ఇంకా
ఇంకా అలా డస్ట్ ఎలర్జీ బాగా
డస్ట్ ఎలర్జీ అంటే ఇంకా అప్పుడే హెవీ అయిపోయింది.
అప్పుడు ఇంకా హెవీ అయిపోయింది.
ఇంకా విజయవాడ వచ్చిన తర్వాత కాస్త అదేంటి అటు సైడు సైట్ వర్క్లు అవన్నీ వీడియోలకి వాటికి వెళ్ళే వాళ్ళం కదా, అక్కడ కూడా కొంచెం కొంచెం
కొంతమందికి ప్రాపర్ అవేర్నెస్ లేక కూడా ఇప్పుడు మేమే మమ్మల్ని ఎగ్జాంపుల్గా తీసుకోండి, ఇన్నాళ్ళు ఏంటోలే మామూలుగానే అని అనుకుని ఇంత నెగ్లెక్ట్ చేశాము. సో అందుకే మీకు ఎవరికన్నా కానీ అలా జలుబు ముక్కు పట్టేసినా కానీ, జలుబు టూ త్రీ టైమ్స్ కన్నా కంటిన్యూస్గా వెంట వెంటనే ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చి కంటిన్యూస్గా అటాక్ చేస్తున్నా కానీ, సో కొంచెం ఈఎన్టీ స్పెషలిస్ట్ని అయితే కన్సల్ట్ చేయండి. వాళ్ళైతే సొల్యూషన్ అయితే చెప్తారు. ఎక్స్రే తీయాలంటే ఎక్స్రే తీసి వెంటనే చెప్తారు కదా, దాన్ని బట్టి ఫర్దర్ ప్రాసెస్ అనేది ప్రొసీడ్ అవ్వచ్చు కదా.
అదండి, ఆరోగ్యమే మహాభాగ్యం. అది బాగుంటే ఇంకా మనం ఏదైనా సాధించవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
అవును.
అది ఇప్పటికైతే మీ బుర్రను బాగా తినేసాము.
<laughs> సో you ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాం. మీ మీకు తెలిస్తే ఓకే, ఒకవేళ తెలియదు అనుకుంటే మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసాం అనుకుంటున్నాము. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా యూజ్ అవుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. చాలా మందికి ఇప్పుడు ఇలాగా కాయల్లాగా ఫామ్ అయ్యి అలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా ఉండండి. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. నెక్స్ట్ జున్ను బాబుని తీసుకెళ్ళిన తర్వాత ఏం చెప్పారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాం.
ఏం చెప్పారు ఏంటి?
So until then stay tuned guys. Thank you all for watching. Bye.
Bye bye.